Hi friends, welcome to Homefoods9. ఈరోజు నేను బాదం బర్ఫీ ఎలా చేయాలో చూపిస్తాను. ఒక కప్పు బాదం తీసుకొని వాటర్ పోసి బాగా కడగండి. జనరల్గా ఒక కప్పు బాదాంకి ఒక కప్పు బెల్లం కానీ చక్కెర కానీ వేసుకుని చేసుకుంటారు. నేను హాఫ్ కప్పు వేసి ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది బర్ఫీ. మీరు ఎక్కువ షుగర్ ఇష్టపడే వాళ్ళైతే ఒక కప్పు బాదాంకి ఒక కప్పు షుగర్ వేసుకుని చేసుకోండి, బెల్లం కూడా వేసుకోవచ్చు. ఈ ఎక్సెస్ వాటర్ అంతా తీసేసాక వేడి నీళ్ళు పోసి 3 నుంచి 4 గంటలు బాగా నానబెట్టుకోండి మూత పెట్టి. బాదంలన్నీ ఇలా పీల్ తీసుకుని పక్కన పెట్టుకోండి. ఒక పల్చటి బట్ట తీసుకుని ఇలా తుడిస్తే మీకు పైన ఉన్న తేమ అంతా ఆరిపోతుంది. వీటిని ఒక మిక్సర్ గ్రైండర్లో మెత్తగా మిక్సీ పెట్టుకోవాలి. ఒక కప్పు బాదంకి హాఫ్ కప్పు బెల్లం వేసుకుని ఒక పావు గ్లాస్ నీళ్లు పోసుకుని కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసి తీగ పాకం పట్టుకోండి. ఎక్కువ షుగర్ ఇష్టపడే వాళ్ళు అయితే ఫుల్ కప్ షుగర్ కానీ బెల్లం కానీ వేసుకుని తీగ పాకం వచ్చిన తర్వాత ఈ మిక్సీ పట్టుకున్న మిశ్రమం అంతా వేసి నీట్గా బాగా కలుపుకోండి. 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో అలా కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. మధ్య మధ్యలో ఒక్కొక్క స్పూన్ గీ వేసుకుంటూ అలా ఒక 4 స్పూన్లు గీ వేసుకుని అలా బాగా కలుపుకొని ఒక 10 నిమిషాల తర్వాత ఇలా కలర్ చేంజ్ అవుతుంది. వెంటనే స్టవ్ ఆపేయండి. కొద్దిగా వేడి చల్లారిన తర్వాత ఇలా పిండి ముద్దలా తీసుకుని ఒక చపాతీ కర్రతోటి ఈవెన్గా అడ్జస్ట్ చేసుకొని కార్నర్స్ను ఒక నైఫ్తో కట్ చేసి దీన్ని చిన్న చిన్న పీసుల కింద కట్ చేసుకోండి. పైన బాదం పిస్తాతో డెకరేట్ చేసుకోవడమే. సైడ్స్ తీసేసి పక్కన పెట్టాం కదా, వాటిని లడ్డూల్లా చేసుకోవచ్చు, లేదంటే ఇలా స్క్వేర్గా కట్ చేసుకోండి.